అందరికీ నమస్కారం. 2019-2024 మధ్య 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి వైసీపీ పరిపాలనలో విజయవాడ నగరం అభివృద్ధి కళతప్పింది. ఎన్నో కోటి ఆశలతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి కార్పొరేటర్లు తమ డివిజన్ని, తమ నగరాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎన్నో రకాలుగా వాళ్ళు ఎన్నో ఆశలతో రాజకీయాల్లోకి అడుగుపెట్టి కార్పొరేటర్లుగా ఎన్నికైనాక ఆ రోజు కనీసం చిల్లిగవ్వ నిధులు లేక గ్రూపు తగాదాలతో, వైసీపీ యొక్క విధానాలతో వాళ్ళు అన్ని రకాలుగా నష్టపోయారు. ఇవాళ అభివృద్ధికి చిరునామా అన్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ముఖ్యంగా ఏకనాయకత్వం, పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు వచ్చినాక విజయవాడలో ఎన్డీఏ పార్టీలు కానీ, ఏడుగురు శాసనసభ్యులు కానీ, అలాగే మిగిలినటువంటి నాయకత్వం అంతా కూడా ఒకే తాటి మీద విజయవాడ నగర అభివృద్ధి ముఖ్యంగా లక్ష్యంగా అని చెప్పి ముందుకెళ్తున్న ఈ తరుణంలో ఎంతసేపు విజయవాడ నగరానికి ఏ ప్రాజెక్ట్ తేవాలి, ఢిల్లీ నుంచి ఏ నిధులు తేవాలని చెప్పి నిరంతరం కష్టపడుతున్న పార్లమెంట్ సభ్యుడి నాయకత్వంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేరుతున్నటువంటి ముగ్గురు కార్పొరేటర్లు ఈ రోజున హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. పశ్చిమ నియోజకవర్గంలోనే కాదు, సెంట్రల్ నియోజకవర్గంలో కూడా త్వరలో చేరికలు ఉంటాయి. అన్ని చోట్ల నుంచి కూడా ఖచ్చితంగా అభివృద్ధికి ఆకాంక్షించే వాళ్ళందరూ కూడా అధికార పార్టీ తెలుగుదేశం వైపు వస్తానికి సిద్ధంగా ఉన్నారు. రేపు ఢిల్లీ వెళ్ళొచ్చినాక మరి ఎంపీ గారు మిగిలిన విషయం కూడా మాట్లాడి మిగతా వాళ్ళని కూడా తీసుకోవడానికి అన్ని చర్యలు చేపడతాం. ఏదేమైనా అభివృద్ధిలో భాగస్వాములు కావటానికి ముందుకు వచ్చినటువంటి ముగ్గురు కార్పొరేటర్ని హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. నాగుల్ మీరా గారు, సుబ్బారావు గారు, బొమ్మసాని సుబ్బారావు గారు, మిగిలిన నాయకులు అందరినీ కూడా అభినందిస్తాం.
సార్, నాయకులే స్వాగతిస్తున్నారు వాళ్ళ చేరికని, కార్యకర్తలు కూడా స్వాగతిస్తున్నారు.
అందరూ
అంటే కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది గత ప్రభుత్వంలో ఉంది. అలాంటి వాటిని
అంటే రాజకీయాలు వేరండి, రాజకీయాలు ఎన్నికల వరకే. 2024 మేలో పోలింగ్ అయిపోయే వరకు రాజకీయాలు అయిపోయినాయి. ఇవాళ ఏ పార్టీ అయినా సరే వాళ్ళ డివిజన్లో డివిజన్ కార్పొరేటర్ అయితే డివిజన్ స్థాయి, ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే స్థాయి, పార్లమెంట్ అంటే పార్లమెంట్ స్థాయి అభివృద్ధి చూసుకుంటాం. కాబట్టి చిన్న చిన్న రెండు పార్టీల్లో ఉన్నప్పుడు చిన్న చిన్న విభేదాలు వస్తాయి. విభేదాలు వచ్చినప్పుడు వాటిని అధిగమిస్తాం. ఇవాళ ఎవరికి వ్యక్తిగత విభేదాలు ఏం లేవు. రాజకీయ సిద్ధాంతాలు వైరుధ్యాలు తప్పితే వ్యక్తిగత అభిప్రాయ భేదాలు, వ్యక్తిగత రాజకీయ కక్షలు ఉన్నటువంటి స్థితి విజయవాడ నగరంలో కానీ ఇంకెక్కడా కూడా లేదు. కాబట్టి ఇవాళ మేము వచ్చేవాళ్ళని కూడా సెలెక్ట్ చేసుకుంటాం.
వాళ్ళు కూడా మేము ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలాగా పార్టీలోకి వస్తాన్నారని చెప్పి తీసుకుంటే ఈ పాటికి విజయవాడ నగరపాలక సంస్థలో వైసీపీ మొత్తం ఖాళీ అయ్యేది. కానీ మేము అట్లా చేయట్లా. ఎవరైతే మా దగ్గరకు వస్తున్నారో వాళ్ళు అన్ని రకాలుగా పరిశీలన చేసి మా కార్యకర్తల అభిప్రాయాలు కూడా తీసుకుని తర్వాతే మేము తీసుకుంటున్నాం మా నాయకులు. అందుకనే పశ్చిమ నియోజకవర్గ నాయకులు ఉన్నాం, సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నేను వచ్చా, పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షతన పార్టీలోకి తీసుకున్నాం.